Studio four news కి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ ముధోల్ నియోజకవర్గంలోని ఆరు మండలాల పరిధిలో అన్ని గ్రామాలలో ప్రజలు రక్షాబంధన్ పండుగను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని సోమవారం అన్న తమ్ముళ్లకు అక్క చెల్లెళ్లు రాఖీలు కట్టి సోదర ప్రేమను చాటుకుంటున్నారు. అలాగే చిన్నారులు కూడా వారి అన్నదమ్ములకు రాఖీలు కడుతున్నారు. అనంతరం స్వీట్లు పంచుకుంటూ రాఖీ పౌర్ణమిని ఘనంగా నిర్వహించుకుంటున్నారు.
इकडून इकडून टाक कोणतरी. हो. इकडून
Is it?
Right hand, right hand. बस थोडं इकडे. कारण मला ముందు నుంచి రాజకీయంలో వాళ్ళతో ఉన్నది సరగక్క.